స్నేహితుడు ఎవరయ్యా అంటే భార్య అండి, అంతకంటే ఎవరన్నా. ఆ భార్యని ఆ భర్తని మనం కలకాలం ప్రేమించి దాంపత్యాన్ని అలా నిలుపుకొని అదే మాధుర్యాన్ని పిల్లలకు కూడా అందించాలి. తరతరాలు బాగుండాలి అంటే యవ్వనంలోనే మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఏవో రకరకాలన్నీ నడిచిపోయాక తర్వాత పెళ్ళయ్యాక భర్తకి చెప్పి క్షమించమని, భార్యకి చెప్పి క్షమించమని ఇదంతా అనవసరం. ఇది అయ్యవారు ఏం చేస్తున్నారంటే చేసిన తప్పులు దిద్దుకుంటున్నారండి. ఈ క్షమించేవాడు ఆ పూట క్షమిస్తాడు, వాడు మోజు వాడిది కదా, 3 రాత్రులు అవ్వలేదుగా క్షమిస్తాడు. తర్వాత 30 రాత్రులు ఏడిపిస్తాడు, మాటి మాటికి గుర్తు తెస్తాడు, అవన్నీ నువ్వే చెప్పావు కదా అంటాడు. పైగా ఏమైనా పొరపాట్లు జరుగున్నా కూడా ఒక తండ్రిగా బాధ్యత వహించి చెప్పేస్తున్నా. చెప్పకూడదండి ఎవరికైనా, భార్యకి భర్తకి అసలే చెప్పకూడదండి అస్సలు. మొత్తం పాతి పెట్టేసి అమ్మవారి దగ్గర కూర్చుని ఏడవాలి. చేసిన తప్పు చేసాంగా మరి ఆ పాపం పోవాలి అంటే అమ్మవారి దగ్గర కూర్చుని ఏడవాలి. అమ్మా నాకు నువ్వేనమ్మా మిత్రరూపిణ్యే నమః, మిత్రరూపిణ్యే నమః.